జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్ ఇప్పుడు అనివార్యమైనాయి కానీ ఎట్లుంది పరిస్థితి జూబ్లీహిల్స్?
ఉన్నదన్న ఇప్పుడైతే పార్టీని బట్టి చేద్దామని చూస్తున్నారు, క్యాండిడేట్ బట్టి, పార్టీని కాకుండా క్యాండిడేట్ని బట్టి, క్యాండిడేట్ బట్టి ఓటు.
క్యాండిడేట్ బట్టి అనుకుంటారా? ఓకే. మాగంటి గోపీనాథ్ ఎట్లుండే ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు ఎట్లుండే?
మంచిగానే ఉండేది చేసి. ఆయన ఆధ్వర్యంలో మనకు వన్ లాక్ బీసీ బంధు వచ్చింది
ఆయన ఇప్పించిండా బీసీ బంద్ కేసీఆర్ గవర్నమెంట్ ఉండనా?
వచ్చి కేసీఆర్ గారు
పబ్లిక్ లో మంచి పేరు ఉంది ఆయనకి జూబ్లీహిల్స్?
పట్టుకునే వాళ్ళు మూడు సార్లు గెలిచిన కంటిన్యూ గెలిచింది.
అంతేనా? ఓకే. సో ఆయనకు జత
ఆయన తర్వాత ఇక అంటే ఇక ఇప్పుడు లేరు కానీ ఇప్పుడు
పీజీఆర్ తర్వాత ఆయనకే ఉందా మంచి పేరు? అలా భార్య నిల నిలబడితే సానుభూతి వర్కౌట్ అయ్యే అవకాశం ఉందంటవా?
అది కష్టమే, చెప్పలేము. సానుభూతి ఓట్లు పడుతుండొచ్చు కానీ గెలిచేంతగా పడక.
కష్టమే. అంటే రూలింగ్ రూలింగ్ పార్టీ కాంగ్రెస్ ఉంది కాబట్టి అట్లా కష్టం అంటారా?
రూలింగ్ పార్టీ ఉన్నది ఇప్పుడు, అదే చెప్తున్నా. అదైనా కాంగ్రెస్లో చాలామంది వస్తున్నారు, అందులో
చాలా మంది మా ఎమ్మెల్యేలు నాకంటే నాకే వస్తుంది టికెట్ అని చాలా మంది కన్ఫర్మ్ చేసుకుంటున్నారంటే నిజమేనా?
అందులో ఉన్నారు కానీ అందులో ఇక దాని కానీ అందులో అయినా మంచి క్యాండిడేట్ కానీ వచ్చిందంటే ఆయనకు పడుతుంది.
కాంగ్రెస్లో ఎవరున్నారు కాంగ్రెస్లో మంచి క్యాండిడేట్ అంటే ఒక ఇద్దరు ఉన్నారా? ఇద్దరు ముగ్గురు అంటే ఇద్దరు అంటే ఎవరు చెప్తారు?
చెప్పలేము ఇక వాళ్ళ పేరు
పేర్లు చెప్తే బాగుంటుంది కానీ ఓకే. ఉన్నారు ఐదారు మంది, ఐదారు మంది ఉన్నారా?
కొంచెం ఒక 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 వ్యక్తి పేరు అయితే టాక్ వస్తుంది, చాలా వస్తుంది.
బాగా హిందూ హిందూ వ్యక్తి, ముస్లిం మైనారిటీ,
ఇంచుమించు లే బీసీ మన బీసీ
బీసీఏ, తెలుగు ఆయన హిందువే. ఆయనకి ఇస్తే గెలుస్తారా?
ఆయన టాక్ వస్తుంది కానీ చెప్పలేము.
ఆయనకు వస్తే గెలిచే అవకాశం ఎక్కువ ఉన్నట్టు వినపడుతుంది, అంతేనా?
ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉంది కదా మాగంటి గోపీనాథ్ గారు చనిపోయినాక, ఎట్లుంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పరిస్థితి ఎట్లుంది?
పరిస్థితి ఏముందంటే అదే ఇక కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ రూలింగ్ పార్టీ ఏది ఉంటే అదే గెలుస్తుంది ఇప్పుడు, అంతే
అంతేనా? మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ కదా, ఆయన మంచి పనులు చేసిన అని చెప్పి అందరూ అంటారు.
అంటారు. కానీ ఇప్పుడు ఆయన అయితే చనిపోయింది కదా, ఇప్పుడు ఆయన జాగాలో వేరే ప్లే- వేరే వ్యక్తి అయితే రావాలి కదా. వేరే వ్యక్తి వచ్చినప్పుడు కాంగ్రెస్ ఏ గవర్నమెంట్ ఫామ్లో ఉంది అదే గవర్నమెంట్కి ఇంప్రూవ్ అవుతారు అంతే.
అంతే అంటారా? ఆ రూలింగ్ గవర్నమెంట్కి వేస్తారంట.
అంతే కదా,
మాగంటి గోపీనాథ్ అలా భార్యకి అలా ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తే ఎట్లుంటుంది?
ఎవరు రాలేరు వాళ్ళు,
ఎవరికి ఇచ్చిన సానుభూతి ఉంటుంది కదా, వర్కౌట్ కదా.
ఉండదు. ఇక మైనార్టీ ఓట్స్ బాగున్నాయి కాబట్టి దానికి ఎంఐఎంకి ఇస్తే కాంగ్రెస్ దెబ్బ పడుతుంది. కాంగ్రెస్కి ఎంఐఎంకి ఉంది కదా, అందుకే ఇయ్యరు కదా మళ్ళీ ఇయ్యరు.
ఎంఐఎం కాంగ్రెస్ ఒకటే ఉంది కదా, ఎంఐఎం గియర్ కాంగ్రెస్ నుంచి గెలిచే అవకాశం ఉందంటారు.
అవును,
ఎవరికి ఉంటుంది కాంగ్రెస్ నుంచి గెలిచే అవకాశం?
నవీ నవీన్ యాదవ్ అయితే గెలుస్తారు.
నవీన్ యాదవ్ కాంగ్రెస్ ఆయన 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 ఆయనకిస్తే గెలుస్తారా కాంగ్రెస్? మళ్ళీ చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ లో పేర్లు, ఇద్దరు ముగ్గురు పేర్లు బాగానే పడుతున్నాయి. ఫిరోజ్ ఖాన్, అజరుద్దీన్, బాబా ఫసిద్దీన్.
అది వేస్ట్. ఏ బాగా పరిస్థితానికి ఓటు పడాయి నాకు
బాబా ఫసిద్దీన్ ఈయన కదా బోరబండ కదా బాబా ఫసిద్దీన్.
ఉన్నా కానీ ఓట్లు పడాయి, కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చింది కదా.
ఓకే. ఏంది పైసలు అలా?
పైసల్లో కూడా కొంచెం బాగా వ్యతిరేకంగా బాగున్నది ఆయనకు ఇక్కడ.
నవీన్ యాదవ్ మంచి పేరు ఉందా?
మంచి పేరు ఉంది. ఆయన జర ఎవరైనా సహకార సహకారం కూడా చేస్తాడు. ఏమని చేసినా హెల్ప్ చేసే నేచర్ అండి.
ఓకే, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ ఇస్తే గెలుస్తారా? బోరబండ ఇక్కడేనా?
బోరబండ
బోరబండలో బై ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఎట్లుంది పరిస్థితి?
నాకు తెలియదు నాయనా.
అంటే ఎమ్మెల్యే చనిపోయాను కదా, బై ఎలక్షన్స్ ఏ పార్టీ గెలిచే అవకాశం?
నాకు ముసలా నాకు ఏమో నాకు తెలియదు నాయన, అదంతా నా కొడుకులకి వాళ్ళకి తెలుసు.
ఓకే, ఓటు ఉందా మీకు? బోరబండలో ఓటు ఉందా?
నాది ఉన్నది.
ఎక్కడ, ఏ ఊరు మీది?
ఎవరు మా మహబూబ్నగర్.
అంతా మహబూబ్నగర్, సీఎం రేవంత్ రెడ్డి ఊరు అంతే.
మహబూబ్నగర్.
ఓకే, చాలా మంది మహబూబ్నగర్ వాళ్ళు ఇక్కడ బోరబండలు ఉంటారు కదా.
వీళ్ళు కూడా మహబూబ్నగర్ ఇక నీడర్.
సో ఇక్కడ మన ఎమ్మెల్యే చనిపోయాడు కదనే, ఏ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఏ పార్టీ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఏది గెలిచారు?
ఏదంటే చెప్దాం, ఎవరు పైసలు ఇస్తే వాడు, ఎవడు ఇయ్యడు పైసలు.
అంతేనా?
అంతే మళ్ళీ చెప్పు. మనం
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గెలుస్తుందా, కేసీఆర్ బీఆర్ఎస్ గెలుస్తుందా?
ఎవరైతే నాయన నేను ఎట్లయినా అనాలి నాయన.
సల్మాన్ ఖాన్
పోనీ అదంతా ఎందుకు?
ఇంకా నదీం యాదవ్.
జూబ్లీహిల్స్ ఇప్పుడు బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా?
అవును.
బై ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది? మాగంటి గోపీనాథ్ ఆయన బీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ గెలుస్తుందా లేకపోతే బీఆర్ కాంగ్రెస్ బీజేపీ గెలిచే అవకాశం ఏమైనా ఉంటుందా?
అవును. ఇప్పుడు ఎన్ని అంటే ఇప్పుడు సానుభూతి ఓట్లతోటి ఆయనే ఈయనకే పడతాయి.
మాగంటి గోపీనాథ్ అలా భార్య నుంచి
మాగినకు వాళ్ళ భార్య నుంచి
ఆయన గెలిచే అవకాశం ఎట్లా?
వాళ్ళు ఆయన
మాగంటి గోపీనాథ్ పనితీరు బాగుండనా?
బాగానే ఉంది, బాగానే ఉంది,
మంచిగా చేసి
మంచిగానే చేస్తుంది, బాగా పర్వాలేకుండే, బాగుండే.
ఓకే, అంటే ఎట్లా అందుబాటులో ఉంటుండేనా?
అందుబాటులో ఉంటుండే, ఎప్పుడు ఏదైనా పని పడితే అందుబాటులోకి వస్తుండే.
మూడు సార్లు ఎమ్మెల్యే కదా ఆయన?
మూడు సార్లు ఎమ్మెల్యే.
పీజీఆర్ తర్వాత ఆయనకే బాగుందా పేరు మాగంటి గోపీనాథ్కి?
బాగుంది ఆయన. పీజీఆర్ పీజీఆర్ తర్వాత ఆయనే ఇప్పుడు.
సో అలాంటి ఆయన మధ్యలో చనిపోయింది,
మధ్యలో చనిపోయింది. ఇప్పుడు అలా భార్యకి ఇస్తే బాగుంటుంది. అది
అలా భార్య ఉందా? పబ్లిక్ గుర్తుపడతారు అలా భార్యని?
ఇప్పుడు ఆయన పాంప్లెట్ వీళ్ళు ఇది చేసుకుంటే ఆమె పాంలోకి వస్తుంది.
పబ్లిసిటీ చేసుకోవాలంట అలా భార్య అంతా కూడా
పబ్లిసిటీ చేసుకుంటే ఎరుకవుతుంది.
ఓకే, సో పబ్లిక్ వేస్తారా మళ్ళీ కారు గుర్తుకు బీఆర్ఎస్కి వేస్తారా?
కంపల్సరీ వేస్తారు.
ఒకవైపు కేసీఆర్, కేటీఆర్, ఇటు మాగంటి గోపీనాథ్ పనితీరు ఇవన్నీ కలిసి వస్తాయంటారు.
కానీ కలిసి వస్తాయి వాళ్ళకు ఆమెకు.
వేరే వాళ్ళకి ఇస్తే బీఆర్ఎస్ నుంచి
ఇక కొద్దిగా ఇది కానీ ఈయన మాగంటి గోపీనాథ్కు ఇప్పుడు సానుభూతి ఓట్లు కూడా ఇదవుతాయి కదా అట్లా అని చెప్పి.
కాంగ్రెస్ దేని పరిస్థితి? కాంగ్రెస్ నుంచి ఎవరు నిల్చుంటే బాగుంటది కాంగ్రెస్ నుంచి?
కాంగ్రెస్ నుంచి అంతా మనకు ఐడియా లేదు.
కాంగ్రెస్ గెలిచే పరిస్థితి ఏమైనా ఉందా ఇక్కడ జూబ్లీహిల్స్ లో?
రాదు కాంగ్రెస్ మాత్రం ఇక్కడ రాదు.
కష్టం, కాంగ్రెస్ కష్టం Right, thank you.
కష్టం, కష్టం.
So ఇప్పుడు మీది జూబ్లీహిల్స్ నియోజకవర్గం కదండి?
అవును.
సో జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎట్లా ఉంది ఇప్పుడు?
అవును.
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు, బై ఎలక్షన్స్ వచ్చింది. సో ఏ పార్టీ అంటే బీఆర్ఎస్ నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఉండే, ఆయన అంటే బీఆర్ఎస్ నుంచి నుంచిన క్యాండిడేట్ గెలు ఉంటే గెలుస్తారా, లేకపోతే కాంగ్రెస్, బీజేపీ ఏమైనా గెలిచే అవకాశం ఉందా?
ఎవరు గెలుస్తారు? ఎవరు ఏమి మనకు చేయట్లేదు కదా. మన పని ఏదో మనం చేసుకుని ఉంటున్నాం అంతే.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఎవరేం చేస్తారు? ఏ ప్రభుత్వం కూడా వేస్ట్ అసలు, ఎవరు ఏం చేస్తలేరు అంతే.
ఓకే. ఉమ్. మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన ఏమైనా హెల్ప్ చేయడం కానీ?
ఆయన కూడా చేయలే, వీళ్ళు కూడా చేయలే, ఎవరు కూడా చేయలే, ఎవరు చేయలే.
ఎవరు చేయలేరు. ఓకే.
ఉన్నోళ్ళకే చేస్తుండే ఈయన రేవంత్ రెడ్డి కూడా, లేనోళ్ళకి చేస్తలేడు కదా, ఏం చేస్తలేడు.
రేవంత్ రెడ్డి. ఉమ్. ఫ్రీ
మాకు ఇప్పుడు ఇల్లు కావాలని మేము అనుకున్నాము, అప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నాం, కేసీఆర్ ఉన్నప్పుడు పెట్టుకున్నాం, అప్పుడు రాలే.
డబల్. ఉమ్.
అంతకుముందు కూడా పెట్టుకున్నాం, అప్పుడు రాలే.
ఉమ్.
ఇప్పుడు పెట్టుకున్నాం, ఇప్పుడు కూడా రాలే. మాకు ఊర్లో పెట్టుకుంటే ఊర్లో కూడా రాలే.
ఉమ్.
ఇప్పుడు ఉన్నోళ్ళకి పది ఎకరాలు జాగున్నోళ్ళకి ఇస్తుండు, మాకేమో ఇస్తలేడు.
ఉమ్.
లేని వాళ్ళకి ఇవ్వాలి కదా, ఉన్నోళ్ళకి ఇచ్చుకుంటా మేము ఏదో పని చేసుకొని బతుకుతున్నాం, మాకేమైనా ఇస్తుర్రా ఎవరైనా?
ఉమ్.
ఏ గవర్నమెంట్ కూడా మాకు ఎవరు ఏం చేస్తలేరు.
ఉమ్.
మా పని ఏదో మేము చేసుకొని బతుకుతున్నాం అంతే.
ఉమ్. ఉమ్.
ఆ కాంగ్రెస్ వచ్చినా ఒకటే, బీఆర్ఎస్ వచ్చినా ఒకటే, ఎవరు వచ్చినా మాకు ఒకటే.
ఫ్రీ బస్లో తిరుగుతున్నారా?
ఫ్రీ బస్సులో మేము తిరగ ఎందుకు పెట్టాలి ఆ ఫ్రీ బస్సు? అవసరమా?
అంటే ఎటైనా పోతే మీ అమ్మగారింటికి పోతే చుట్టాలింటికి
అది అనవసరమైన పైసలు వేస్ట్ వృధా. అమ్మగారింటికి పోయినా అనవసరం, వాళ్ళు పోయేటోళ్ళు పోతారు, అందరు పోరు కదా, పని ఇడిచి పెట్టుకుని పోరు కదా.
ఉమ్.
గరీబోళ్ళు అయితే ఊకే తిరగరు కదా, ఉన్నోళ్ళు తిరుగుతారు.
ఉమ్. అంటే డైలీ పనులు పోయేటోళ్ళు,
డే డైలీ పనులు పోయేటోళ్ళు తిరిగితే తిరగని, అది వాళ్ళకి సేఫ్టీ అవుతుంది, మాకు అవుతలేదు కదా పని చేసుకునేటోళ్ళకు.
ఉమ్. మహిళలకు అందరూ ఫ్రీ బస్ ఇస్తాం.
మహిళలకు ఫ్రీ బస్ ఇస్తే ఏం లాభం ఉంది? ఉపయోగం ఉందా ఏమన్నా? ముసలోళ్ళకి చేయాలి, అదేదో అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళకి చేయనుండే, ఎడ్యుకేషన్ పరంగా చేయనుండే.
ఉమ్.
ఇప్పుడు ఏం చేసిండు అతను?
సన్ ఉమ్.
ఆ సన్న బియ్యం ఇస్తే అందులో కొంచెం అవి రబ్బర్ బియ్యమే వస్తున్నాయి, అందులో ప్లాస్టిక్ బియ్యం వస్తున్నాయి.
కానీ చాలా మంది బాగున్నాయి, డబ్బులు మిగులుతున్నాయి, డబ్బులు మిగులుతున్నాయి అంటారు.
చాలామంది బాగున్నాయని అంటుర్రు, అది డబ్బులు మిగిలితే మిగిలొచ్చు, వాళ్ళకి మిగులుతున్నాయేమో, ఉన్నోళ్ళకి కాబట్టి మిగులుతాయి, లేని వాళ్ళకి మిగిలే అవన్నీ అంతే.
ఉమ్. ఓకే. సో మీరు తీసుకున్నారా సన్నబియ్యం తీసుకున్నారా?
అలాగే తీసుకున్నాం తీసుకున్నాం వాడుతున్నాం, కానీ అలా సగం రబ్బర్ బియ్యం ఉన్నాయి, కడుపులో నొప్పి వస్తుంది అది తింటే.
వాటి వాడుతురా, తింటురా, తింటున్నారా?
కడుపులో నొప్పి వస్తుంది. అవి ఏరుకొని ఏరుకొని దాంట్లో పురుగులు.
చాలా మంది రెండు వందల యూనిట్లు లోపు ఉన్న వాళ్ళ కరెంట్ కూడా ఫ్రీగా
కరెంట్ బిల్లు ఇస్తుండు కరెక్టే, దానికి ఎంత ఇస్తుండు తెలుసా? ఒక్క నెల ఒక ఫోర్ యూనిట్స్ ఎక్కువైనా కూడా పదిహేను వందలు రెండు వేలు ఇస్తుండు, బిల్లు వేస్తుండు, కట్టుకోవాల్సి వస్తుంది.
కట్టుకోవాల్సి వస్తుంది. ఫ్రీ కరెంట్ వాడిరా మీరు కూడా?
ఫ్రీ కరెంట్ వాడినాము కానీ ఉపయోగం ఏముంది దానివల్ల?
ఉమ్.
ఈ నెల వాడినాము, ఫోర్ యూనిట్స్ ఎక్కువ అవుతుంది, ఒక టూ యూనిట్స్ ఎక్కువ అవుతుంది, దానికి ఏం చేస్తుండు?
ఉమ్.
పదిహేను వందలు పదహారు వందలు రెండు వేలు బిల్లు వేస్తుండు.
ఉమ్.
ఆ టూ మంత్స్ కూడా కలిసి వస్తుంది కదా అందులోనే.
సో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మీరు ఇక్కడ ఇక్కడ ఉంది ఓటు, ఏ పార్టీకి వేస్తారంటారు అయితే మీరు?
ఏ పార్టీకి ఏమో నాకు ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకుంటా, ఏ పార్టీకి నేను వేయను.
అంతే. ఓకే, రైట్.
ఏ పార్టీ కూడా మాకు ఏం చేస్తలేడు. ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అసలు పది ఎకరాలు జాగున్న వాళ్ళకి ఇల్లు ఇచ్చిండు.
కాంగ్రెస్కి అయితే ఏరంటారు?
మేము గరీబోళ్ళమని ఊర్లో అప్లికేషన్ పెట్టుకున్నాం, మాకు ఊర్లోనే ఇవ్వాలి కదా, ఊర్లో కూడా ఇవ్వలే.
ఉమ్. ఉమ్.
ఉన్నోళ్ళకి వేస్తుండు, లేని వాళ్ళకి ఇవ్వట్లే. ఎవ్వరు కూడా ఏం చేస్తలేరు. ఏ ప్రభుత్వం వచ్చినా వేస్టే, ఎవడు వచ్చినా వేస్టే, ఎవడేం చేస్తలేడు, ఎవడేం తిండి పెడతలేడు. మనదేదో మనం కష్టం చేసుకొని తింటున్నాం తప్ప వాళ్ళ కోసం వాళ్ళే డబ్బాలు కొట్టుకుంటారు తప్ప ఎవడేం చేయడు.
ఉన్నోళ్ళకే చేస్తాడు, లేని వాళ్ళకి చేయడు, అంతే. ఓకే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.